ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ చతుర్థోధ్యాయః జ్ఞానకర్మ సన్యాసయోగః. పద్నాలుగో శ్లోకం. న మాం కర్మాణి లింపంతి న మే కర్మఫలే స్పృహ ఇతి మాం యోభిజానాతి కర్మభిర్న స బధ్యతే. ఓ అర్జున, నాకు ఏ కర్మలు గాని వాటి ఫలములు గాని అంటవు. నాకు కర్మ చేయాలనే కోరిక కూడా లేదు, అవసరం అంతకన్నా లేదు. నా లక్షణాలను గురించి తెలుసుకున్నవాడు ఎటువంటి ఎటువంటి ఆసక్తి లేకుండా, ఫలాపేక్ష లేకుండా చేస్తాడు. నేనేమిటో, నా లక్ష లక్షణాలేమిటో, నేను ఏ మాదిరి సం సంగం లేకుండా కర్మలు చేస్తానో తెలుసుకుంటాడు. నేను కర్మలు చేసినా నాకు కర్మఫలములు ఎందుకు అంటటం లేదో ఆ రహస్యం తెలుసుకుంటాడు. అప్పుడు అతడు కూడా నా మాదిరే ఈ కర్మల చేత, కర్మ ఫలముల చేత బంధింపబడడు, తుదకు నన్నే పొందుతాడు. పదిహేనో శ్లోకం. ఏవం జ్ఞాత్వా కృతం కర్మ పూర్వైరపి ముముక్షుభిః కురు కర్మైవ తస్మాత్ త్వం పూర్వైః పూర్వతరం కృతం. పైన చెప్పిన విధంగా నన్ను అనుసరించిన ముముక్షువులు, మునులు ఎంతోమంది నిష్కామ కర్మలు ఆచరించి ముక్తి పొందారు. నీవు కూడా నీ పూర్వులు ఆచరించిన మాదిరి ఆచరించు. ఈ శ్లోకాన్ని పై శ్లోకంతో అన్వయించుకోవాలి. పై శ్లోకంలో పరమాత్మ నేను ఈ విశ్వాన్ని సృష్టించాను, వారి వారి గుణములను చేసే కర్మలను బట్టి వారు నాలుగు వర్ణములుగా విభజింపబడ్డాయి. నేను అందరిలో ఆత్మస్వరూపుడుగా ఉన్నాను, కానీ నేను ఏ కర్మ చేయను, చేయవలసిన అవసరం లేదు. ఎందుకంటే నాకు కర్మలు చేయవలసిన అవసరం, ఆ కర్మల మీద ఆసక్తి లేదు. ఆ కర్మఫలములను నేను ఆశించను. ఒకవేళ నేను కర్మలు చేసినా ఆ కర్మఫలములు నన్ను అంటవు.
ఇది నా తత్వము. నా తత్వమును తెలుసుకుని నన్ను అనుసరిస్తే, అంటే నేను చేసినట్టు కర్మలను ఆసక్తి లేకుండా నిష్కామంగా చేస్తే వారిని కర్మ బంధనములు అంటవు. వారు నిరంతరము నా మాదిరి ఆనంద స్వరూపులుగా ఉంటారు. ఓ అర్జున, మరలా చెబుతున్నాను, ఇదేదో నేను నీకు చెబుతున్న తత్వము కాదు. ఈ తత్వము ఈనాటిది కాదు, అతి పురాతనమైనది. ఎంతోమంది ఋషులు, ముముక్షువులు అంటే మోక్షం కోసం ప్రయత్నం చేసిన వారు నేను పైన చెప్పిన తత్వమును తెలుసుకుని ఆ తత్వం ప్రకారం కర్మలను ఆచరించారు, ముక్తులయ్యారు. పరమాత్మ ఇలా చెప్పటానికి కారణం ఏంటంటే మోక్ష సాధనకు నిష్కామ కర్మ పునాది. నిష్కామ కర్మ ఆచరించటం వలననే మోక్షం అనే భవన నిర్మాణం మొదలవుతుంది. మోక్షము కావాలనుకునేవారు ముందు నిష్కామ కర్మ ఆచరించాలి. ఇదే మార్గాన్ని కృష్ణుడు అర్జునుడు కూడా ఉపదేశించాడు. నీవు కూడా ఎటువంటి కోరికలు, మమతానురాగములు లేకుండా, ఎటువంటి ఫలితమును ఆశించకుండా, ఎటువంటి ఆసక్తి లేకుండా నీ స్వధర్మము, నీ కర్తవ్యం అయిన యుద్ధము చేసి కీర్తి గడించు. నీ పూర్వీకులు కూడా ఇదే మాదిరి చేశారు. వారు నీ మాదిరి సన్యాసం తీసుకుంటాను అని అనలేదు. వారు రాజ్యపాలన చేశారు, నిష్కామ కర్మలు చేశారు, ఎటువంటి సంగం లేకుండా కర్మలు చేశారు, ముక్తిని పొందారు. నీవు కూడా వారి మార్గాన్నే అనుసరించు అని ఉపదేశించారు పరమాత్మ. హరే కృష్ణ.
చేశాను. ఇప్పుడు.